ఖబర్దార్ ఖబర్దార్, నిరుద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఈ ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలి. డిఎస్సి గ్రూప్ 1 గ్రూప్ 2 కావచ్చు, ఏవైతే మాకు నినాదాలు ఉన్నాయో వాటిని తప్పకుండా పరిష్కరించకపోతే ఈరోజు సెక్రటరియట్, రేపు ఢిల్లీ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఢిల్లీలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఖబర్దార్, ఇప్పటికైనా ప్రభుత్వము నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా సమస్యలను పరిష్కరించకపోతే యథావిధిగా ఇంకా సెక్రటరియట్ కాదు, మీ ఇంటి ముట్టడి కూడా చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మా BRS విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా విద్యార్థి నాయకులను కానీ నిరుద్యోగులు కానీ అడ్డగోలుగా దిల్సుఖ్నగర్, అశోక్ నగర్ ఉన్న విద్యార్థి నాయకులందరినీ మీరు అరెస్ట్ చేయడం దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇచ్చిన 6 డిమాండ్లను నెరవేర్చకుండా మీరు అరెస్ట్ చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇచ్చిన 6 డిమాండ్లు గ్రూప్ 1 1:100 వేయాలి, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచాలి, మెగా డిఎస్సి కండక్ట్ చేయాలి, టెట్ నార్మలైజేషన్ చేయాలి, జీవో 46 రద్దు చేయాలి, 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఇది ఇవ్వకుండా మీరు అరెస్ట్ చేయడం ఇది సమంజసం కాదు. రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని కాదు, మీ అంత నియంత్రణ తెలంగాణ రాష్ట్రం ఎంతో మందిని చూసింది. ఒక రజాకారులను చూసింది, చంద్రబాబు నాయుడు చూసింది, వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసి ఎంతో మంది చూసినాం. నిన్ను గద్దె దించాలంటే మాకు పెద్ద విషయం కాదు బిడ్డ, ఖండిస్తున్నాం. జాగ్రత్త రేవంత్ రెడ్డి, కాపాడు.